Hey hi guys, welcome back to S S Public Talk. ఈరోజు టాపిక్ ఏంటంటే గేమ్ చేంజర్ మూవీ నుంచి వచ్చిన rara మచ్చా సాంగ్ అయితే విపరీతమైన ట్రోల్స్ అండ్ మీమ్స్ అయితే జరుగుతున్నాయి. అసలు గేమ్ చేంజర్ సినిమా హైపే లేదు, రామ్ చరణ్ టైర్ వన్ హీరోనే కాదనేది అయితే చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. rara మచ్చా సాంగ్ ని కొంతమంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కి ఎనభై వేల రూపాయలు, లక్ష రూపాయలు ఇచ్చి అయితే ప్రమోట్ చేస్తున్నారు. ముఖ్యంగా బిగ్ బాస్ ఫేమ్ మెహబూబ్ దిల్సేకి అయితే ఎనభై వేల రూపాయలు ఇచ్చి ఈ సాంగ్ ని ప్రమోట్ చేశారనేది అయితే ఒక చార్ట్ అనేది అయితే బయటకు వచ్చిందన్నమాట. ఇదంతా మీకు ఒక స్క్రీన్ పైన చూపిస్తాను చూడండి. ఈ చార్ట్ లో ఒక సాంగ్ ప్రమోట్ చేయాలి. ఏ సాంగ్ అంటే మన రామ్ చరణ్ నటించినట్టు గేమ్ చేంజర్ మూవీ నుంచి rara మచ్చా సాంగ్ ప్రమోట్ చేయాలి, ఎనభై వేల రూపాయలు ఇస్తామనేది ఆ స్క్రీన్ షాట్ లో ఉందన్నమాట. తీరా తెలిసింది ఏంటంటే ఇదంతా ఫేక్. ఏ సినిమా రిలీజ్ అయినా కానీ కొంతమంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్సే చేస్తారు. రామ్ చరణ్కి రీల్స్ చేపించేంత డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేసుకునేంత అవసరం అయితే లేదనేది అయితే ఒక రామ్ చరణ్ ఫ్యాన్స్ అంటున్నారు అనమాట. కొంతమంది యాంటీ ఫ్యాన్స్ ఏమంటున్నారంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ట్రోల్ చేస్తున్నారు, మా వీడియోని అసలు క్రాస్ కూడా చేయలేదని. విత్ ఇన్ ఫైవ్ డేస్ లోనే థర్టీ టూ మిలియన్స్ అయితే క్రాస్ అయింది అనమాట రామ్ చరణ్ సాంగ్స్. అదేవిధంగా దావూది songs four months five months అవుతుంది, ఫార్టీ ఎయిట్ మిలియన్సే ఉందన్నమాట. సో దీన్ని బట్టి అర్థమవుతుంది జస్ట్ ఫైవ్ డేస్ లోనే థర్టీ ఎయిట్ మిలియన్స్ అయితే thirty two thirty eight millions అయితే వ్యూస్ తో దూసుకుపోతుంది రామ్ చరణ్. ఈ విధంగా N T R fans and Ram Charan fans అయితే గొడవ పడుతున్నారు. నేను చెప్పేది ఏంటంటే ఈ ఎన్టీఆర్ నటించినటువంటి దేవరా మూవీ యావరేజ్ టాక్ తో రన్ అవుతుంది. తర్వాత గేమ్ చేంజర్ మూవీ వచ్చింది అనమాట. రామ్ చ దేవరా సాంగ్స్ ని రామ్ చరణ్ సాంగ్స్ బీట్ చేయడం అయితే గ్యారంటీ. రామ్ చరణ్ తర్వాత మళ్ళా ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా గేమ్ చేంజర్ అయితే బీట్ చేస్తుంది. సో వాళ్ళిద్దరి మధ్యన పోటీ ఆహ్లాదకరంగానే ఉంటుంది. కానీ కొంతమంది ఫ్యాన్స్ అయితే ఈ విధంగా గొడవ పడుతున్నారు. దీనికి కారణం ఒక రకంగా అప్పుడప్పుడు వచ్చి కొరటాల శివ చిరంజీవి గారిని అయితే కామెంట్ చేస్తున్నారు అన్నమాట. ఎవరి పని చేసుకో ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది ఇండైరెక్ట్ గా కామెంట్ చేస్తున్నారు. దాని గురించి కూడా క్లారిఫై ఇచ్చి ఒక వీడియో చేశాను. సో దయచేసి ఫ్యాన్స్ ఈ విధమైనటువంటి ట్రోల్స్ ఆపండి. ఒకరి సినిమాను ఒకరు బీట్ చేసుకుంటా వాళ్ళు వెళ్తూనే ఉంటారు, మీరు కొట్టుకుంటూనే ఉంటారు. ఇది Ram Charan game changer movie నుంచి వచ్చేసిన సాంగ్స్ ట్రోల్స్ గురించి ఫుల్ వీడియో అనమాట. దయచేసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.